Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్తో వచ్చేసానండి. ముందుగా మీరు నా చాలా ఫస్ట్ టైం అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇవి వచ్చేసేసి మల్టీ కాంబినేషన్ అండి, half and half combination sarees అనేది వస్తుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇవి వచ్చేసి హాఫ్ అండ్ హాఫ్ కాంబినేషన్ వస్తుంది. ఈ విధంగా ఉంటాయి శారీస్ అయితే కనుక. బోర్డర్ వచ్చేసి ఈ విధంగా థిక్ కాంబినేషన్ ఉంటుందండి. ఆ కాంబినేషన్ కలరే బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది. చూసారు కదా, హ్యాండ్స్కి అయితే కనుక ఫుల్ వర్క్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఈ విధంగా వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఆరెంజ్ కలర్, మెరూన్ బోర్డర్ వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి స్కై బ్లూ, థిక్ బ్లూ అనేది వస్తుంది. ఇది వచ్చేసి కనకాంబరం కలర్ కాంబినేషన్ అండి, డార్క్ మెరూన్ వస్తుందండి. వీటి కాస్ట్ అయితే ఓన్లీ కూడా 750 మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. వీటిలో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. In the next video.